హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో 200 ఫీట్ హైవే రోడ్డు ఫేసింగ్ ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుంది. అదేవిధంగా మేము ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది, రజా రాజధాని ప్రాపర్టీ అని. సో ప్రస్తుతం ఉన్న ఈ యూట్యూబ్ ఛానల్లో 1000కి పైగా వీడియోలు ఉన్నాయి. సో వాటిలో ఏ ప్రాపర్టీ ఉంది అని సెర్చ్ చేయడం ఇబ్బంది అవుతుంది అంటున్నారని ఈ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో మీరు యూట్యూబ్లో రజా రాజధాని ప్రాపర్టీ అని సెర్చ్ చేస్తే వస్తుంది. లేదంటే కనుక ఆ యూట్యూబ్ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో, అదేవిధంగా కమెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి కూడా మీరు ఫాలో అవ్వచ్చు. అందులో ఇందులో కూడా రెండింటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తాము. సో తప్పకుండా ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది 200 ఫీటు నేషనల్ హైవే అండి, Vijayawada to Bandar national highway. So ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. అంటే యాక్చువల్గా రెండు ప్రాపర్టీస్ ఉన్నాయి, రెండు డాక్యుమెంట్స్ సపరేట్గా ఉంటాయి. అయితే ప్రాపర్టీ మొత్తం అంతా కూడా ఒకళ్ళదేనండి. సో ఒక్కసారే సేల్ చేస్తారు రెండు ప్రాపర్టీలు కూడా. ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి ప్రాపర్టీ అనమాట. నార్త్ ఈస్ట్, నార్త్ వెస్ట్ రెండు ప్రాపర్టీస్ ఉన్నాయి. ఒకవైపు ఈ హైవే రోడ్డు ఉంటుంది, రెండో వైపు మధ్యలో 40 అడుగుల రోడ్డు ఉందండి. సో ఇలాగా మనకి ప్రాపర్టీ అయితే డివైడ్ అవుతుంది. ఒకటి 470 గజాలు, ఇంకొకటి 580 గజాలు ఉందండి. సో ఇక్కడ మీకు స్క్రీన్లో కనిపిస్తున్న ఈ వైట్ కలర్ బిల్డింగ్ మనకి 580 గజాలండి. నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. 2,70,000 రూపాయలు రన్నింగ్ రెంట్ వస్తుందండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉంటుంది. ఈ మధ్యలో రోడ్డు ఇది 40 అడుగుల రోడ్డు అండి, సిమెంట్ రోడ్డు. ఈ పక్కన ఇది 470 గజాలు. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంటుంది, తూర్పు ఉత్తరం కార్నరు. ఈ పక్కన ఈ బిల్డింగు వైట్ కలర్ బిల్డింగ్ అనేది 580 గజాలు నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంటుందన్నమాట. రెండు బిల్డింగ్లు కూడా మనకి సేల్కి అయితే ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి వీడియో అయితే నేను రేపు లేదా ఎల్లుండి డిలీట్ చేసేస్తానండి మళ్ళీ. సో వాళ్ళ ప్రైవసీ నిమిత్తం యూట్యూబ్లో వీడియో అయితే పెట్టొద్దన్నారు. సో నేను పర్మిషన్ తీసుకోకుండా ఈ వీడియో అయితే యూట్యూబ్లో పెడుతున్నాను. సో ఇది మొత్తం కూడా మనకి గజం 1,75,000 రూపాయల చొప్పున సేల్కి అయితే వచ్చిందండి. 470 గజాలు, 580 గజాలు. సో ఈ 470 గజాలు ప్రస్తుతానికి ఖాళీగా ఉందండి. ఇది రెంట్కి ఇస్తే ఇప్పుడు 2 లక్షల రూపాయలకి ఆల్రెడీ రెంట్ల వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో ప్రాపర్టీ ఓనర్ గారు సేల్ చేస్తున్నారు కదా అని రెంట్కి ఇవ్వట్లేదు.
మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. రెండు కూడా గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉన్న బిల్డింగ్స్ అనమాట. రెండు కూడా రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్స్ కాబట్టి మీకు కమర్షియల్గా బాగా యూజ్ అవుతాయండి. ఒక మంచి కమర్షియల్ కాంప్లెక్స్గా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. రేట్ ఏమి ఫైనల్ కాదండి, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మేము ఓన్లీ కమర్షియల్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, bank auction properties, individual houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, మీ ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.